Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద చలివేంద్ర కొండపైన వచ్చే దసరా ఉత్సవంలో 5వ తేదీన అక్టోబర్ నెల 5వ తేదీన దర్శి గ్రామ కాపురస్తులు సందువారిపాలెం గ్రామం వారు చెంచని కోటేశ్వరమ్మ గారి భజన బృందము, కోలాట బృందము కలిసి అందరూ కోలాటము నిర్వహించబడుతుంది. కావున భక్తులు, ప్రజలు అందరూ కూడా 5/10/2024 అంటే అక్టోబర్ 24 సరస్వతి పూజ ఉంటుంది. ఆ రోజు అందరూ విచ్చేసి ఈ సందువారిపాలెం గ్రామ కాపురస్తుల భజన బృందం వారిచే నిర్వహించబడే కోలాటము, భజన తిలకించి అందరూ ఆశీర్వదించవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాము.